ఎడారిలో సెలయర్లు జూన్ పదిహేడు అవి నిలిచి రెక్కలను వాల్చినప్పుడు వాటి తలలకు పైగానున్న ఆకాశ మండలము వంటి దానిలో నుండి శబ్దము పుట్టెను ఏజ్కేలు గ్రంథము ఒకటి ఇరవై ఐదు రెక్కలు వాల్చడం ఏమిటి కొందరు అడుగుతుంటారు దేవుని స్వరం నీకు ఎలా వినబడింది అని ఇదిగో ఇదే ఆ రహస్యం అవి నిలబడి వాటి రెక్కల్ని వాల్చినప్పుడు ఆ స్వరాన్ని విన్నాయి మీరు గమనించారా మనం కొన్నిసార్లు దేవుని సన్నిధిలో కూర్చుని లేక మోకరించి ఉన్నప్పటికీ మన ఆత్మ టపా టపా కొట్టుకుంటూనే ఉంటుంది ఇది ఆయన సన్నిధిలో నిజమైన ధ్యానం కాదు ఒక బంధువు చాలా కాలం క్రిందట తాను ప్రార్థించిన ఒక విషయాన్ని గురించి నాతో చెప్పింది కాని జవాబు వచ్చేదాకా నేను ఎదురు చూడలేదు అందామే అంటే ఆయన స్వరం వినేంతలా నిశ్శబ్దం అయిపోలేదు ఆమె మనస్సు ప్రార్థించి లేచిపోయి ఆ విషయాన్ని గురించిన సొంత ఆలోచనల్లో పడిపోయింది ఫలితం శూన్యం మళ్ళీ వచ్చింది ఆమె పరిస్థితి ఎంత శక్తి వ్యర్థమైపోతుంది మన రెక్కల్ని వాల్చుకొని ఆయన ఎదుట మౌన ముద్ర వహించినందువల్ల ఎంత సమయం వ్యర్థమైపోతుంది ఆయన నుంచి సమాధానం వచ్చేదాకా మనం కనిపెడితే ఎంత ప్రశాంతత ఎంత విశ్రాంతి అప్పుడే మనం కూడా మెరుపులాగా నేరుగా ఆత్మ ఎక్కడికి పోతుందో అక్కడికి పోగలం అవును అప్పుడే కథలకు మౌనంగా ఉండు నీ ఆత్మకెప్పుడు వినబడనిది ఏ గాలిలోనూ ఏ అలలపైన ఏ పక్షి పాటలోనూ తేలిరానిది తండ్రి ఇంటి నుండి వస్తున్నది దిగులు పడ్డ మనసుని అలరించే సందేశం కథలక మౌనంగా ఉంటే వస్తుంది నీ చెంతకి కథలకు మౌనంగా ఉండు లీలగా మధురంగా ఒక సన్నిధి మృదువుగా చప్పుడు లేని పాదధ్వని యేసు పంపిన ఆదరణకర్త ఆయన బోధక అర్థాలు చెప్పేందుకు ఎదురు చూసే నీ ఆత్మని నింపేందుకు వస్తున్నాడు ఆ సందేశం ఆలకించి నాలోని ఆత్మ మౌనం వహించు ప్రైజ్ లాడ్